హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదేంటి వీడియో స్టార్టింగ్ నుంచే బట్టలు చూపిస్తుందని అయితే ఎవరు అనుకోకండి. మనం గంజి పెడుతూ ఉంటాం కదా బట్టలకి, అదిని చాలామంది గంజి పిండి ఉడకబెట్టి పెడుతూ ఉంటారండి. అలా ఉడకబెట్టే పని లేకుండా లిక్విడ్ రూపంలో కూడా చాలా సంవత్సరాల నుంచే దొరుకుతుందండి. అందుకే మీకు కూడా షేర్ చేస్తే తెలియని వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నాను. చూసారు కదా, నేను వైట్ షర్ట్కి పెట్టాను అనమాట. ఎంత నీట్గా ఉందో చూసారు కదా. ఐరన్ చేసిన తర్వాత వైట్ అనే కాదండి, ఏ కలర్ బట్టలకైనా కూడా పెట్టుకోవచ్చు. సిల్క్ అయినా కాటన్ అయినా ఏదైనా కొంచెం మందికి ప్రతిదానికి పెట్టే అలవాటు ఉంటుంది గంజి. ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయో ఏంటో అవి చూపిస్తాను రండి. దీని పేరు రివైవ్ అండి. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. నేనైతే సూపర్ మార్కెట్లోనే తెస్తానండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మిల్క్ కలర్లోనే ఉంటుందండి లోపల లిక్విడ్. ఇప్పుడు ఇది వచ్చేసి సాఫ్ట్ టచ్ అండి. ఇది వేయడం వల్ల మంచి పర్ఫ్యూమ్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇవి రెండు కలిపి వాటర్లో వేసి నేను బట్టలకైతే పెడుతూ ఉంటానండి. ఇవి రెండు వేయడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సెంటు వేసుకున్నట్టే ఉంటాయి అన్నమాట. నెల రోజులున్న బట్టల స్మెల్ అయితే పోదు. చూస్తున్నారు కదా, ఇవి రెండు అండి రివైవ్ సాఫ్ట్ టచ్ అనమాట. కొంచెం తడబడుతున్నాను ఏమీ అనుకోకండి. కొంచెం వాటర్ తీసుకొని అందులో అయితే ఇవి వేసుకోవాలన్నమాట అండి. చూపిస్తాను రండి ఎలా వేయాలో ఏంటో అనేది. బకెట్లో ఆల్రెడీ వాటర్ వేసాను. ఒక షర్ట్కే మీకు చూపిస్తున్నానండి, ఒక స్పూన్ కూడా ఉండదు. చూసారు కదా, అలా వాటర్లో అయితే వేసేసుకున్నాను. ఇది సాఫ్ట్ టచ్ అండి. ఇది కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, స్మెల్ బాగుంటుందని. తక్కువ వేసుకోవాలండి. చూసారు కదా, ఉతికేసిన షర్టే అండి ఇది. డైరెక్ట్ అందులో పెట్టేస్తున్నాను వాటర్లో. పెట్టేసి ఒక నిమిషం అయితే అలా వదిలేస్తాను. వదిలేసి బాగా పిండేసి ఎండలో ఆరబెట్టేస్తానండి. తర్వాత ఐరన్కి ఇస్తాను నేను. చూసారు కదా ఎంత నీట్గా ఉందో షర్టు, స్మెల్ కూడా చాలా అదిరిపోతుందండి. ఒకవేళ మీకు ఎవరికి తెలియకపోతే ఒకసారి అయితే మీరు తెచ్చుకొని ట్రై చేయండి, మీ బట్టలకి చాలా బాగుంటాయి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఓపికతో నా వీడియో అంతా వాచ్ చేసినందుకు చాలా చాలా thank you so much అండి.